ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సూచనల మేరకు వెంకటగిరిలోని వైఎస్ఆర్సీపీ మహిళల ఆధ్వర్యంలో ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యంపై ర్యాలీను నిర్వహించారు. ఈ ర్యాలీ నేదురుమల్లి భవనం నుంచి ఎక్సైజ్ కార్యాలయం వరకు జరిగింది. ఈ ర్యాలీలో మహిళలతో పాటు సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్లే కార్డులతో నిరసనతో పాటు నినాదాలు చేశారు. ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యంపై జరిగిన నిరసన కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడంతో నిరసన కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. కల్తీ మద్యంపై మహిళలు పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా కార్యదర్శి Chitteti Harikrishna, municipal vice chairman Setarasi Balaiah, కౌన్సిలర్లు ఎంఏ నారాయణ, సీనియర్ నాయకులు చింతపట్ల మురళీకృష్ణ, మళ్ళీ తదితరులు ఉన్నారు. కల్తీ మద్యంపై మహిళలు ఎక్సైజ్ సిఐకు వినతి పత్రంను అందించారు.
సమస్యల్లోకి చాలా పెద్ద సమస్యగా ఈ కల్తీ మద్యం సమస్య మారిపోయింది. ఈరోజు కుటుంబాల్ని కల్లోలం చేస్తోంది ఉంది, వ్యక్తుల్ని బలిగొంటా ఉంది, వ్యవస్థని సర్వనాశనం చేస్తూ ఉంది ఈ కల్తీ మద్యం. మరి చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సీనియర్ అయ్యుండి తన సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలోనే భారీ స్థాయిలో నకిలీ మద్యం పట్టుబడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంబరాలు చేసుకున్నటువంటి చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి సమస్యలు, అల్లాడుతున్నటువంటి తీవ్రతలు గుర్తుకు రావడం లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మద్యం వల్ల, ముఖ్యంగా కల్తీ మద్యం వల్ల చాలామంది ఇప్పటికే అధికారికంగా నాలుగు వందల ఇరవై పై మంది చనిపోయారు. ఇంకా అనధికారికంగా ఎంతమంది చనిపోయారో వెల్లడించాల్సి ఉంది. ఇన్ని కుటుంబాలు ఈరోజు వీధిని పాలవుతూ ఉంటే, ఇన్ని ఇంతమంది భవిష్యత్తు అల్లకల్లోలం అవుతూ ఉంటే, మరి సంబరాల్లో మునిగిపోయినటువంటి ప్రభుత్వానికి ఈ బాధలు, ఈ బాధ్యతలు గుర్తుకు రావడం లేదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ గత ప్రభుత్వం ఈ మద్యం కేసులు చేసిందని మంచి వ్యక్తి అయినటువంటి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని, అధికారుల్ని శిక్షించి వాళ్ళని జైలులో పెట్టి వేధిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ ఈ కేసుని ఏ విధంగా పరిగణించబోతా ఉన్నారు? అది తప్పు అయితే ఇది తప్పు కాదా అని నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు మద్యం సమస్య అని అంటే అది వ్యక్తి సమస్య కాదు, కుటుంబ సమస్య, రాష్ట్ర సమస్య. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి బలి కాకూడదు, విచ్ఛిన్నం అవ్వకూడదు అనే ఉద్దేశంతో క్రమబద్ధీకరణమైనటువంటి అమ్మకాలు, అదేవిధంగా బ్రాండెడ్ అమ్మకాలని చాలా జాగ్రత్తలు తీసుకొని ఎంతో సురక్షితంగా ఆ యొక్క ఇది అమ్మించడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం మద్యంని ఏర్లై పారిస్తూ వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం కల్తీ మద్యం, బెల్ట్ షాపులు తెరవడం. చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎన్నికల దీంట్లో సంపదను సృష్టిస్తాను అని అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి సమస్య సంపద, అదేవిధంగా ప్రజలు అభివృద్ధి చెందేటువంటి సమస్య సంపదను సృష్టిస్తారనుకున్నామే కానీ ప్రజల్ని అధోగతి పాలు చేసి కుటుంబాలని కల్లోలం చేసేటువంటి మద్యాన్ని ప్రధానమైనటువంటి సంపదగా తీసుకుంటారని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అల్లకల్లోలం అయిపోతా ఉన్నారు. ఏ చాలా మంది పసిబిడ్డలకి అమ్మఒడి అందని పరిస్థితిలో ఈరోజు చాలా పాఠశాలలో విద్యార్థులు చదవాలా వద్దా అనేటువంటి అనిశ్చితిలో ఉన్నారు. రైతులు కష్టపడి పండించిన పంటకి ఎరువులు అందక, మందులు అందక, ఆరుగాలాలు కష్టపడి ఇన్ని సమస్యలు ఎదుర్కొని పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లభించక, అదేవిధంగా కొన్ని కొన్ని మండలాలు కరువుతో, కొన్ని మండలాలు అతివృష్టితో అల్లకల్లోలం అవుతా ఉంటే వాళ్ళందరికీ గిట్టుబాటు ధరకి ప్రకటిద్దామని కానీ, పంట బీమాని ప్రకటిద్దామని కానీ ఇటువంటి ఆలోచనలన్నీ ఆయన యొక్క అనుభవం ఆలోచించలేకపోవడం నిజంగా దురదృష్టకరంగా ఉంది. ఈరోజు అధికారులు కళ్ళ ముందు జాతీయ రహదారిపై మద్యం ఏరులై పారుతుంటే, అది కూడా కల్తీ మద్యం ఏరులై పారుతుంటే నిద్రపోతున్నారా లేక నిద్ర నటిస్తున్నారా, చూసి చూడనట్టు వదిలేశారా, కళ్ళు మూసుకున్నారా, కళ్ళు కప్పబడి ఉన్నారా అనేటువంటి విషయాన్ని నేను ప్రతి అధికారిని ఎక్సైజ్ అధికారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ యొక్క కనుసన్నలలో జరగటం లేదా? మరి చంద్రబాబు నాయుడు గారు మా ఎక్సైజ్ శాఖ మంత్రి చాలా మంచివాడు అని చెప్తా ఉన్నాడు. సొంత జిల్లాలో మద్యం కల్తీ మద్యం తయారవుతుంటే ఆ మంచితనాన్ని ఎక్కడ పెట్టారు? జనాన్ని ముంచడానికి వదిలేశారా అని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా ఉంది. ఆరోగ్య బీమా ఆగిపోయింది, అదేవిధంగా విద్యకు సరైనటువంటి నిధులు లభించడం లేదు, రైతులకి గిట్టుబాటు ధర లేదు, మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రతి మహిళ సమస్యంతో పుస్తే ఏ ఏ రోజు ఈ మద్యం వల్ల నా పుస్తెల తాడు తెగుతుందో అనే భయాందోళనలో బతుకుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా కళ్ళు తెరవాలి. వాళ్ళ యొక్క అనుభవాన్ని ఏ విధమైనటువంటి వాగ్దానాలతో అయితే ఈరోజు వాళ్ళు వాళ్ళు అటువంటి అత్యున్నతమైన స్థానాల్లో వాళ్ళని నమ్మి ప్రజలు కూర్చోబెట్టారో ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకోవాలి. ఈ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. ప్రభుత్వం అంటే పారదర్శకంగా ఉండాలి కానీ కక్షాదింపు చర్యగా ఏ రోజుకి ఉండకూడదు. మమ్మల్ని ఏ విధంగా అయితే మేము తప్పు చేశామని జైలు పాలు చేశారో అదేవిధంగా మీ యొక్క పరిపాలనలో ఇటువంటి కల్తీ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే శిక్షించాలి. వాళ్ళకు కూడా అదే విధమైనటువంటి నీతిని అమలు పరచాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాము. ఇది రాష్ట్ర సమస్య, ప్రతి కుటుంబ సమస్య కాబట్టి వెంకటగిరి నలుమూలల నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి కదం తొక్కి రావడం జరిగింది. ఇది వాళ్ళింటి సమస్యగా భావించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి పిలుపునివ్వడం జరిగింది. వారి యొక్క సమస్యని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా విన్నవించాల్సిందిగా కోరడం జరిగింది. ఆ యొక్క సమస్యలో భాగంగా మేమంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఎక్సైజ్ సిఐ గారికి, ఎస్ఐ గారికి మా యొక్క మెమరాండాన్ని అందజేయడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని నేను ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి మహిళా విభాగంలోని ప్రతి ఒక్క నాయకులు భాగస్వాములు అవడం జరిగింది. వెంకటగిరి నలుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరూ విచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మన రాష్ట్రంలో ప్రస్తుతం మద్యానికి ఇస్తున్న ప్రాముఖ్యత ప్రజల సంక్షేమ పథకాల కోసం, హాస్పిటల్ కోసం, విద్య కోసం ఇవ్వల ఇవ్వనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ప్రతి ఒక్క పల్లెటూరికి ముఖ్యంగా చెప్పాలంటే మద్యం మద్యం అక్ర మద్యం గురించి చెప్పాలంటే లిక్కర్ని మద్యం గురించి చెప్పాలంటే కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ఉన్నారు. కల్తీ మద్యంలో ఎక్కువ spirit and colour water add చేస్తూ ఉన్నారు. ఆ స్పిరిట్ వల్ల ఏమవుతుందంటే జనాలకి ఇప్పుడు స్పిరిట్ ఫార్మేట్ చేయాలన్నమాట. లిక్కర్ని తయారు చేస్తున్నాం అంటే three months six months duration తీసుకొని దాని టైం ప్రకారం అది ఫార్మేట్ చేయాలి. ఫార్మేట్ చేసిన తర్వాత బయట రిలీజ్ చేయాలి. అలా కాకుండా స్పిరిట్ వెంటనే స్పిరిట్ కలిపేసి వెంటనే ఫార్మేట్ చేస్తా ఫార్మేట్ చేయకుండా వెంటనే రిలీజ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే జనాలకు వెంటనే నరాల మీద ఎఫెక్ట్ చూపించి దానికి వైద్యం చూపించుకోలేని పరిస్థితుల్లో కూడా ఈ రోజు ఉండారు మన మన ప్రభుత్వం, మన గవర్నమెంట్లో, ఇక్కడ మన రాష్ట్రంలో. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దా వైద్యం చూపించుకోలేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. మెయిన్ వైద్యం వైద్యం అనేది అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రిఫరెన్స్ ఇవ్వనే ఇవ్వడం లేదు. మన జగనన్న పాలనలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో మన జగనన్న పరిపాలనలో ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు అందించారు. ప్రతి ఒక్కరికి వైద్యం ఫ్రీగా అందించి, కానీ ఇప్పుడు లిక్కర్ వల్ల దెబ్బతిన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చూపించుకోలేని పరిస్థితుల్లో ఎంతో మంది మరణిస్తున్నారు, మనం చూస్తున్నాము. రీసెంట్గా పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో ఒకరు మద్యం తాగి మరణించారు. నెల్లూరు జిల్లాలో ఇద్దరు మరణించారు. సత్యవేడు జిల్లాలో ఒకరు మరణించారు. సత్యవే సత్యసాయి జిల్లాలో ఒకరు మరణించారు. తిరుపతి జిల్లాలో ఎంత మంది మరణించారో అది మీరందరూ చూస్తానే ఉన్నారు. అది లెక్కలేని ఇదిగా కౌంటింగ్లో పోతా ఉంది. అరికట్టవలసిన ఇప్పుడు అరికట్టవలసిన ఎక్స్చేంజ్ అరికట్ట ఎక్సే అరికట్టవలసిన కల్తీ మద్యం నశించాలి, కల్తీ మద్యం నశించాలి, కల్తీ మద్యం నశించాలి, కల్తీ మద్యం నశించాలి. మద్యం కేసులో నిందితుల్ని, మద్యం కేసులో నిందితుల్ని.
వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్.
ఓకే.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
మద్యాన్ని వెంటనే, నకిలీ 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 మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే. జై జగన్.